హలో అండి, బీరకాయ వద్దనే వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు బీరకాయ పల్లి కారం ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రెండు బీరకాయలు లేతవి తీసుకొని పొట్టు పై పైన తీసేసుకొని రెండు మూడు ఇంచుల పొడవు కట్ చేసి ఘాటు పెట్టి పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి గుప్పెడు పల్లీలు, ఎండు కొబ్బరి, కరివేపాకు, ధనియాలు వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి వెల్లు వెల్లుల్లి, ఆనియన్ ముక్కలు కట్ చేసి వేసి వేయించుకొని పక్కన పెట్టుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి ఉప్పు, కారము, జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఈ పై పేస్ట్ని అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలలో మంచిగా పట్టించుకొని పక్కన పెట్టి స్టవ్ పైన అదే కడాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అయినాక మనం మసాలా దట్టించి పెట్టిన బీరకాయ ముక్కలు వేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మిగతా మసాలా ఉంటుంది కదా, అదంతా వేసేసి కలిపి ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకొని ఆ తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఇంకొక పది నిమిషాల తర్వాత కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవటమే.